నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను చిన్న చిన్న డబ్బాలుల్లా ఆకుకూరలు పోసుకుంటున్నా. చూడండి, ఇవన్నీ నానబెట్టుకున్నా నేను. ఇవన్నీ ధనియాలు నైట్ నానబెట్టుకున్నా. ఇవి గోధుమలు, ఇవేమో మెంతులు. నేను పెద్ద పెద్ద కుండీల్లో పోస్తున్నా కొత్తిమీర, కాకపోతే ఎండకు పెడుతున్నా కాబట్టి అవి మాడిపోతున్నాయి. నేను వీటిలో పోసుకొని నీడకు పెట్టుకుంటాను అట్లా. ఇంతకుముందు కూడా అట్లా పెట్టుకుంటుంటే మంచిగానే వచ్చినాయి. పెద్ద కుండీలో వస్తాయేమని పెట్టుకుంటే అది మాడిపోతున్నాయి, ఎండ బాగా కొడుతుంది కదా. ఇవి అయితే కొంచెం నీడకు పెట్టుకునికి వస్తుందని చిన్న చిన్న దాంట్లో అయితే పోసుకుంటున్నాయి. చూడండి, చాక్లెట్ డబ్బాలు ఇవి. ఇట్లా రెండు ఇట్లా ఉన్నాయి. ఒకటే ఉంటే ఇట్లా కట్ చేస్తే రెండు అయినాయి అట్లా. ఈ మూత కూడా ఇట్లా పెట్టుకుంటాం కదా, మూతతో కూడా వేసి పోసుకోవచ్చు. ఇక చూడండి, మూతకు మాత్రం ఒక రంధ్రం చేసుకున్నా, దీనికి కూడా రంధ్రం ఇట్లా చేసుకొని ఇట్లా వాడుకోవచ్చు. పెద్దగా ఉంటే రెండు చేసుకోవచ్చు మనం ఇట్లా. ఇక ఇవన్నీ రెండు చేసుకున్నవే, మనకు అంత పెద్దగా అవసరం లేదు కదా ఆకుకూరలకు కూడా. ఇక చూడండి, ఇట్లా సరిపోతాయి అన్నట్లు. ఇవన్నీ ఇవే. ఇవన్నిటికీ కూడా రంధ్రాలు పెట్టుకున్న మధ్యలో కట్ చేసుకొని. దీనికి మూత లేదు నాన్న, అందుకే పక్కకు పెట్టేసిన. సరేనా? హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. ఇగో మట్టి కూడా రెడీగా పెట్టుకున్నా. గోధుమ గడ్డి కొంచెం తక్కువ ఉంది, పోసుకోవాలి. నేను తాగుతా కదా అది గోధుమ గడ్డి జ్యూసు, అందుకే నీడకు పెట్టుకుంటే వచ్చేస్తుందని చిన్న చిన్న దాంట్లో పోసుకుంటున్నా. ఇక చూడండి, పెంకులు పెట్టుకుంటున్నా. పెంకులు పెట్టుకోకున్నా సరే కొంచెం కొంచెమే నీళ్ళు పోసుకుంటాం కాబట్టి వస్తుంది. కానీ ఏ నేనైతే పెట్టుకుంటున్నా ఇట్లా. ఇట్లా చూడండి, ఇట్లా పెట్టుకొని మట్టి పోసుకుంటున్నా. కొంచెం పెద్దగానే ఉంది ఇది పొడవు. ఆకుకూరలకు ఎంత ఇంత పెద్దగా కూడా అవసరం లేదు, కానీ ఇంకా రెండే కట్ చేసుకున్నా. ఇవి రెండు ఇంత పెద్దగా అయినాయి అన్నట్లు. ఇట్లా నిండుగా మట్టి నింపుకుంటే ఇక చూడండి చాలు, ఇంత సరిపోతుంది. ఇందులో కూడా పెట్టుకుంటే ఇట్లా రంధ్రాలు చిన్న చిన్నగా నాలుగు చేసిండ్రు మా పిల్లలు. అంటే సింపుల్ ఇట్లా పోసుకొని పెట్టుకోవచ్చు మనము ఇంట్లో కూడా, బాల్కనీల్లో కిటికీలల్లా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. ఇది చూడండి ఒకసారి ఇక్కడ ఏర్ పురుగు అంటే ఇది చూడండి, ఇట్లా ఉంటుంది. ఏర్లు మొత్తం తినేస్తుంది అన్నట్లు. అన్ని పురుగులేమో ఆకులను తినేస్తాయి, ఇది మాత్రము ఏరుని తినేస్తుంది. ఏరుని తినేస్తే మనకు తెలియకుండానే పైన చెట్టు కూడా ఎండిపోతుంది. ఇవి తీసి దూరం పడేసుకోవాలి. చూసుకోవాలి ఇవి ఉన్నాయేమో. మనము వేపపిండి వేపాకులు అందుకే వేస్తాం అన్నట్లు. చేదు ఉంటుంది కాబట్టి ఏర్లు తింటుంది కదా, ఆ చేదుకు తినదు అన్నట్లు, అది చచ్చిపోతుంది. అందుకే వేపపిండి వేసుకుంటారు అన్నట్లు. మనం వేపాకు వేస్తాం అన్నట్లు, వేపపిండి వేయకుండా. అవి వేపపిండి అనేది దానికి ఏం బలం ఇయ్యదు చెట్లకు, కానీ ఇట్లాంటి పురుగులు వేరే రోగాలు ఏం రాకుండా చూసుకుంటుంది అన్నట్లు. అందుకే వేపపిండి ఇస్తారు అందరూ. నేను కూడా ఇస్తా, కాకపోతే మా చెట్టుకి వెళ్ళిన వేపకాయలతో పిండి చేసుకుంటేనే ఇస్తా, నేనేం కొనుకరాను అదైతే. చూడండి ఇది కూడా ఇట్లా వేసుకున్నాం కదా, ఇవన్నీ ఇట్లా నింపుకోవాలన్నట్లు. పెంకు రంధ్రానికి మాత్రం కంపల్సరీ పెంకు పెట్టుకోవాలి. మీరు పెంకు పెట్టుకున్నట్లయితే నీళ్ళు మాత్రం కొన్ని కొన్నే వేయాలన్నట్లు. కొన్ని కొన్నే ఇస్తే దానికి సరిపోయినన్ని తీసుకుంటుంది. ఎక్కువ పోసినామంటే మనం కిందికి వెళ్ళి వెళ్ళిపోవాలి నీళ్ళు మళ్ళీ. ఆకుకూరలు కాబట్టి కొన్ని కొన్ని దానికి తడి ఉండేటట్టు చూసుకుంటే చాలు అంతే. మన కింద ఓనింగ్కి పోయాల్సిన ఆ నాన్న పోదాం నాన్న, ఇవి పోసినాక పోదాము.
P M P M
మళ్ళీ మట్టి పోతురా నువ్వు?
M
పోస్తావా? మట్టి పోస్తావా? పోస్తావా? మట్టిలో మాత్రం చేయి పెట్టాడు సంతోష్ అయితే. చూడండి ఇట్లా ఉంది కదా, దీనికి కూడా ఇట్లా పెంకు పెట్టుకుంటున్నా. పెద్ద పెద్దవి కూడా మస్తు ఉన్నాయి మన దగ్గర కుండీలు, కానీ అవి నీడకు పెట్టడానికి రాదు కదా.
P
పోదాం నాన్న పోదాం. ఇట్లాంటివి అయితే మనం నీడకు పెట్టుకోవచ్చు అని ఇట్లా పోసుకుంటా నేను. ఇంత చిన్న దాంట్లో కూడా వచ్చేస్తుంది మనకు మెంతి కూర. మెంతి కూర వస్తుంది, గోధుమ గడ్డ అయితే సూపర్ వస్తుంది. మీ ఇంట్లో కూడా ఏమున్నా కూడా పడేయకండి, ఇట్లా వాడుకోండి. ఇంకా చూడండి కొంచెం గుప్పెడు మట్టి వేసినామంటే చాలా అంతే.
P M P
నాన్న కొంచెం ఆగు నాన్న. ఈరోజు పొద్దు పొద్దున్నే వచ్చినాము పైకి మేము.
M
సాయంత్రం అయితే వీడియో తీసే, ఎండ తక్కువైనాక వస్తే వీడియో తీయడానికే మాకు టైం సరిపోతలేదు, మబ్బు అవుతుంది అన్నట్లు. అందుకే సంతోషం తోలుకొని పొద్దున్నే వచ్చినాం. ఇప్పుడు సన్ పోదాం నాన్న.
P P.
సాయంత్రం చెత్త కాలుతుంటుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈరోజు సంతోష్ కూడా తొందర లేచిండు, అందుకే తోలుకొని వచ్చినాం పైకి. ఇట్లా చూడండి అన్నిటి ఇట్లా పోసుకుంటున్నా చూడండి. పెంకు పెట్టుకోవాలి, మట్టి పోసుకోవాలి.
నానా ఏంది నాన్న? ఇక్కడ చూడండి ఏరు పురుగులు ఇంకా ఉన్నాయి చూడండి. సరే సరే నాన్న, మట్టి ఈడి వరకే సరిపోయింది, ఇంకా తీసుకురావాలి మట్టి. ఉంది మస్తు మట్టి ఉంది కుండీలలో, మళ్ళీ పైన పోసుకోవడానికి కావాలి కదా, కొంచెం మట్టి తెచ్చుకుంటా. ఇంకా చూడండి ఇట్లా నింపుకుంటున్నా, ఇంకా అన్నీ ఇట్లే నింపుకుంటా. నాన్న ఇక చూడండి ఇది కొంచెం ముద్ద ముద్ద ఉంది ఇట్లా. మనం పోసుకునేది ఆకుకూరలు కదా. ఫస్ట్ అయితే ఇగో ఇట్లా గుల్లగా ఉంది ఇట్లా, ఇది కొంచెం ఇట్లా ఉంది కదా. ఆకుకూరలకు కొంచెం ఇసుక కలుపుకోవాలి మనము. ఇది చూడండి కొంచెం ఇసుక కలుపుకుంటే మంచిగా ఉంటుంది, సల్వా ఉంటుంది అన్నట్లు, కొంచెం గుల్లగా ఉంటుంది మట్టి కూడా. ఎందుకంటే మనం కోకోపీట్ ఇట్లా కలుపుతాం కదా, ఇది కొంచెము ఇట్లా బిర్రుగా ఉంది అన్నట్లు. కొంచెం ఇట్లా కలుపుకున్నామంటే ఆకుకూరలు మంచిగా వచ్చేస్తాయి మనకు. మెంతి కూరకైతే ఎక్కువ ఇసుకనే అవసరం ఉంటుంది. చూడండి ఇట్లా ఇట్లా కలుపు ఇసుక కలుపుకొని వేసుకోవాలి మనం. కోకోపీట్ ఉంటేనేమో ఇవన్నీ అవసరం లేదు, మీతో కోకోపీట్ ఉంటే కూడా వాడుకోండి. ఇక చూడండి ఇట్లా నింపేస్తాయి. ఇది రంధ్రాలు నిండుగా పెట్టిండ్రు పిల్లలు, ఇట్లా పోతాయి నీళ్ళు. ఇది కూడా పోతాయి. కాకపోతే నేను నీళ్ళు కూడా ఎక్కువ పోయాను అన్నట్లు. ఒక వారం రోజుల వరకు వచ్చేస్తుంది మెంతి కూర కూడా. కాకపోతే ఈ కొత్తిమీర మాత్రం లేట్ అవుతుంది, అందుకే అది పెద్ద జర పెద్ద డబ్బాలో పోసుకుంటా. వారం వరకు తీసుకోవాలన్నట్లు మనం మెంతి కూర, ఎందుకంటే ఎండాకాలం కదా కొంచెం పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. తొందరగా చిన్నగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి, చిన్నగా ఉంటేనే మంచిది కదా మెంతి కూర అయితే. ఇంకొకటి గోధుమ గడ్డి కూడా మనకు వారం రోజుల వరకు వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా చూడండి అడుగు కలపలేదు ఉసుక, ఇంకొంచెం కలుపుకుంటా.
కొంచెం కష్టం అవుతుంది, రిస్క్ అనుకోకుండా చేసుకుంటే మన ఆకుకూరలు మనం పండించుకొని మనం తింటే అసలు ఆనందం ఎట్లా ఉంటుందో చూడండి. చిన్న చిన్న డబ్బాల్లో ఇట్లాంటి రెండు డబ్బాల్లో తోటకూర పోసుకున్నారంటే ఒక ఇద్దరికి సరిపోతుంది అన్నట్లు. అందుకే నేను ఏం దొరికినా పోసేస్తా, ఇంట్లో డబ్బాలు ఏమున్నా కూడా. ఇవైతే మా వాళ్ళు అయితే పంపించిండ్రు, షాప్ ఉంది కదా వాళ్ళకు. ఇక చూడండి అన్నీ ఇట్లా పెట్టు. మనకు ఇసుక తక్కువ ఉందా ఇట్లా తెలిసిపోతుంది అన్నట్లు, ముద్ద ముద్ద అవుతుంటుంది కదా, మనం కలుపుకోవాలి. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా పోసుకుంటారు ఇట్లా. మీరు కూడా పోసుకొని ఎట్లా వచ్చినావో కామెంట్లు చేయండి. మనం కిటికీలలో పెట్టుకున్నా సరే, కాకపోతే నీళ్ళు పోసినప్పుడు మాత్రము మనకు గోడల మీద పెట్టుకుంటే కారుతాయి. కింద పెట్టుకొని నీళ్ళు పోసుకొని కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయి పోయినాక మళ్ళా ఎన్న గోడ పైన కానీ ఎన్న పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ గోడలు గిట్లా గలీజ్ అవుతాయి కదా ఇంట్లో, అంటే అట్లా పెట్టుకునేటోళ్ళు అయితే. ఇట్లా పెట్టుకుంటే ఏం కాదు. కానీ పచ్చగా ఎంత బాగుంది చూడండి. నాకు పాలకూర తోటకూర అయితే మంచిగా వస్తున్నాయి. ఇంకొకటి తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు, గంగవాయల కూర ఇవన్నీ అయితే బాగా వస్తున్నాయి. చూడండి ఇట్లా పోసుకున్నాం కదా. ఇప్పుడు మనము కొంచెం మనకు ఇంకా తెలుసు, నాకు తెలుస్తుంది కదా, మీకు కూడా తెలుస్తుంది పోస్తుంటే పోస్తుంటే. ఇది కొత్తిమీర, కొత్తిమీర మొలవడానికి పదిహే పది పది పదిహేను రోజుల మధ్యలో మొలుస్తుంది. ఇక చూడండి కొంచెం అది పెరగడానికి కూడా టైం పడుతుంది అన్నట్లు. ఇక కొంచెం పెద్ద డబ్బాలు తీసుకున్నా వీటికి మాత్రము. ఇక చూడండి ఇట్లా ఒకటి రెండు సార్లు పోసినామంటే అందరికి తెలిసిపోతుంది. నాకు కూడా తెలియకుంటే మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి. నాకు కూడా అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా, మీకు తెలిసినవి కూడా నాకు చెప్పండి. నేనైతే ఈ వర్షాకాలం స్టార్ట్ అయినాక ఇంకా పండ్ల మొక్కలు కూడా పెట్టుకోవాలనుకుంటున్నా. ఇంతవరకు అయితే పండ్ల మొక్కలు పెట్టుకోలేదు. కింద మాత్రము తోటలో ఒక అరటి చెట్టు మాత్రం పెట్టుకున్నా, చెరుకు పెట్టుకున్నా. ఏ పండ్ల మొక్కలు మంచిగా వస్తావో నాకు కూడా చెప్పండి మీరు. నాకు కూడా తెలియదు కదా, నేను ఆకుకూరలు కూరగాయలు మాత్రమే పండించుకుంటా.
ఇంక ఇప్పుడు అవి కూడా పెట్టుకోవాలనుకుంటున్నా. ఏ పండ్ల మొక్కలు అయితే మంచిగా వస్తాయి, ఏ టైంలో పెట్టుకోవాలి మీకు తెలిస్తే మీరు కూడా చెప్పండి, కామెంట్లు చేయండి నాకు. కొంచెం ఎక్కువనే పెట్టుకోవాలని అనుకుంటున్నా. ఏదో ఇట్లా అరటి మొక్కలు ఇంకా పైన కూడా పెట్టుకుందాం అనుకుంటున్నా, జామ మొక్కలు కానీ ఏ మొక్కలు మంచిగా వస్తావో చెప్పండి. నాన్న మీ ఫ్రెండ్స్కు చెప్పమని చెప్పు. పోదాంలే పోదాంలే కానీ లైక్ చేయమని చెప్పు, మా వీడియో లైక్ చేయండి అని చెప్పు చెప్పు. చూడండి ఈ నాలుగు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇందులో మాత్రం కొత్తిమీర పోసుకున్నా. కొంచెం నిండుగానే పోసుకోవాలి, అంటే కొన్ని మొలుస్తాయి కొన్ని మొలవాయి కదా, అందుకే ఇట్లా పోసుకున్నా. దీనికి మట్టి తర్వాత పోసుకుంటా, అన్నీ పోసుకున్నాక మట్టి పోసి చూపిస్తా. ఇక చూడండి ఇవి గోధుమలు, ఇవి కూడా నైట్ నానబెట్టుకున్నా, ఎంత బాగున్నాయి చూడండి. ఈ గోధుమలు కూడా చిన్న చిన్న దాంట్లో కూడా పోసుకోవచ్చు మనం, మంచిగా వస్తాయి. అసలు ఇవి ఈ గోధుమ గడ్డి తాగినాకనే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, అందుకే ఇవి మరవను అన్నట్టు నేను. సంతోష్కు తాపుతా, నేను తాగుతా. ఇవి కూడా కొంచెం ఒత్తుగానే పోసుకోవాలి, ఒత్తుగా పోసుకుంటే నిండుగా మొలుస్తుంది అన్నట్లు. నేను చాయ్ కప్పులలో కూడా పోసి చూపించిన కదా, ఎంత అంత అంటే అంత చిన్న దాంట్లో కూడా వస్తుంది అన్నట్లు. ఇగో ఇట్లా ఏది ఉన్నా కూడా పడేయకుండా ఇట్లా పోసుకోండి మీరు. మన ఇంట్లో పనే కదా, ఎంతసేపు రా నైట్ నానబెట్టుకొని ఒక ప పది నిమిషాలు ఇట్లా పోసుకోవచ్చు. మట్టి ఉంటే చాలు, కొంచెం మట్టి మట్టి కూడా కొంచెం మట్టి తెచ్చుకొని కిచెన్ వేస్ట్ కలుపుకొని మీరు మట్టి కూడా ఎక్కువ తయారు చేసుకోవచ్చు. నాకైతే ఇంత మట్టి తయారైందంటే నాకు కిచెన్ వేస్ట్ వల్లనే. అందులో చిన్న సగం మట్టి ఉందో లేదో కానీ మొత్తం కిచెన్ వేస్ట్ వల్లనే మట్టి ఇంతగానం తయారైంది నాకైతే. వేటి కూడా ఎక్కువ లేకుంటుంది, ఆకులు కిచెన్ వేస్ట్ అంతా కలుపుతాం కదా మనము. మనకు చేస్తుంటే కూడా ఇంట్రెస్ట్ బాగా వస్తుంది, ఏది ఎప్పుడు వస్తుంది అని అర్థమైపోతుంది. ఆకుకూరలు అయితే నాకు అర్థమైపోయినాయి ఎట్లా వస్తాయి అని. మీరు కూడా చేస్తుంటే చేస్తుంటే అదే తెలిసిపోతుంది అన్నట్లు. ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నా కదా నేను. తీగజాతి మొక్కలు అయితే కింద వేసుకునేదాన్ని, ఇప్పుడే పైన వేసుకుని చలికాలంలో అయితే వచ్చినాయి, ఇంకా ఇప్పుడైతే వస్తలేవంతా. నాన్న నాన్న కూసో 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 నువ్వు కూసో, సరే కూసో కూసో. ఇట్లా పోసుకున్నా కదా గోధుమలు.
కూర్చో నాన్న, కూర్చో. మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. చెప్పినావా? లైక్ చేయమని చెప్పు. వీడియోస్ లైక్ చేయండి చెప్పు, చెప్పు, లైక్ చేయమని చెప్పు, చెప్పు. ఫ్రెండ్స్ తెలుసు నీకు, లైక్ చేయండి. హాయ్ చెప్తున్నావా? సంతోష్కి అలవాటు అయిపోయింది చూడండి, హాయ్ చెప్పడము, లైక్ చేయమని చెప్పడము. మీతో మాట్లాడుతున్నాడు కాబట్టి కొంచెం ఆయనకు యాక్టివ్గా అవుతున్నాడు కూడా సంతోష్ కూడా. ఇక చూడండి గోధుమలు అయితే పోసుకున్నా చూడండి, ముత్యాల్లాగా ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి. ఇంకొకటి మనకు మిగిలింది మెంతులు. ఇంకా రెండు, ఇంకొక డబ్బా ఉంది, అది కూడా నింపుకుంటా, ఎక్కువ అయ్యేటట్టున్నాయి. ఇవి ఇట్లా అయితే పోసి చూపిస్తా. బాగా వస్తున్నా నాని? బాగా వస్తున్నా కదా. అన్ని కూరగాయల కంటే ఆకుకూరలు కూడా మంచివి కదా. మాకు రోజు ఆకుకూర తిన్నా ఆశ కనిపించదు అసలు, మా మంచిగా అనిపిస్తుంది. రోజు ఒక ఆకుకూర అయితే కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో కదా నాన్న. నాన్న పోదాం నాన్న, పోదాం నాన్న. ఎండ కాకముందుకే పోదాము. మళ్ళీ ఎండ స్టార్ట్ అయిందంటే నీకు ఆయ అవుతుంది కదా, అందుకే తొందరగా పోసి పోదామని వచ్చిన. ఇది ఒక దాంట్లో నింపుకొని ఇందులో పోసేస్తా. కొంచెం ఇసుక ఎక్కువ ఉన్నా కూడా ఏం కాదు, మెంతి కూర కదా. అచ్చం ఇసుకలో కూడా పోస్తాను అట్లా నేను, అందుకోసం ఎక్కువ ఇసుక ఎక్కువ కలుపుతున్నా. ఆ నాన్న ఆ మట్టి ఆడుందా, ఈడ అయిపోయిందంట, ఆడ ఉందంట సంతోష్ చెప్తున్నాడు చూడండి నాకు. ఆయనకు కూడా అర్థమవుతుంది ఈ మట్టి అయిపోతుంది కదా అని కదా నాన్న. నీకు తెలుసా మట్టి కావాలని? డబ్బానా? ఉండండి ఉండండి, ఈ డబ్బా ఉండండి. ఇంతకు ముందు అట్లాంటివి ఏం చెప్పకుండే గమ్ము కూర్చుంటుండే. ఇప్పుడు వీడియోస్ ఆయన కూడా చూస్తున్నాడు కదా, కొంచెం యాక్టివ్గా అవుతున్నాడు. లాల కావాలనా? సరే ఇస్తాడు. ఉన్నాయి పక్కలు ఉన్నాయి చూడు, తాగు. కొంచెం ఇసుక ఎక్కువనే కలుపుకుంటున్నా చూడండి.
ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనము, ఏంటంటే ఇగో ఈ మూడుట్ల మెంతులు పోసుకున్నా, ఈ నాలుగుట్ల ధనియాలు పోసుకున్నా కదా. ఈ ధనియాలకు మాత్రము మట్టి నిండుగా వేసుకోవాలన్నట్లు, కనిపించద్దు నాన్న ఉండండి. ఇది దీంట్లో ఏం పోయాను, అయిపోయినాయి, ఇంకా తర్వాత పోసుకుందాము. ఇక చూడండి కొంచెం నిండుగా వేసుకోవాలన్నట్లు, కనిపించకుండా, మరీ ఎక్కువ వేసుకోవద్దు, అవి మునిగేటట్టు. అయితే తేలినాయి అంటే మనకు మొలక రాదన్నట్లు. ఇవి ఒక్కటి కొంచెం చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. నీళ్ళు పోసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా పోసుకోవాలి, తేలకుండా చూసుకోవాలన్నట్లు. ఇంక ఎండాకాలం కాబట్టి కొంచెం లేట్గానే మొలుస్తాయి ఫస్ట్ నుంచి ఇవి, ఇప్పుడు ఇంకా లేట్ మొలుస్తాయి అన్నట్లు. రాలేదని అప్పుడే అనుకోవద్దు మనము, వస్తాయి. కాకపోతే కొంచెం ఎండకు ఎక్కువ పెట్టుకోవద్దు, ఎండకు ఎక్కువ పెట్టుకోవద్దు. ఎండాకాలం మొత్తం నీడకు పెట్టుకుంటే కూడా మంచిగా వస్తాయి అన్నట్లు. కొంచెం నీడకు పెట్టుకున్నా వస్తాయి. ఇదండి ఈ ధనియాలకు మాత్రం పోసుకున్నాం కదా. ఇప్పుడు వీటికి మెంతులు, మెంతులకు మామూలుగా పోసుకోవాలి, మెంతులకు మళ్ళీ లేవవు పైకి. ఈ మెంతులకు మాత్రం ఇసుక పోస్తాను నేను, ఇసుకలో మంచిగా వస్తాయి. జల్లెడ పట్టుకొని పోసుకుంటే బాగుంటుంది కానీ నేను పట్టుకోలేదు, అంటే తొందరగా వచ్చేస్తుంది అన్నట్లు. రాళ్ళు రాళ్ళు ఉంటే అడ్డం అవుతాయి దానికి. నానా ట్రైన్ పోతుందా? సంతోష్ ట్రైన్ అయితే బాగా చూస్తుంది చూడండి, మా పక్కనే ఉంది, మా మిద్దె పైన ఎక్కితే కనిపిస్తుంది ట్రైన్ పోయేది వచ్చేది, సప్పడ కూడా వస్తుంది. ట్రైన్ అంటే చాలా ఇష్టం సంతోష్కి అయితే. ఫ్రెండ్స్కి చూపి ట్రైన్ ఏడబోతుందో చూపి నాన్న, ఫ్రెండ్స్కి చూపి. సంతోష్ పైన కూర్చుంటే కూడా కనిపిస్తుంది చూడండి ట్రైన్ అయితే. ఆయన చూసింది కాక నన్ను కూడా చూడమంటాడు పని ఇడిచిపెట్టుకొని. చూడండి ఇట్లా పోసుకున్నా. మెంతులకు కూడా మెంతులు కొంచెం కనిపించినా కూడా ఏం కాదు. ఇప్పుడు గోధుమలకు పోసుకుందాం. గోధుమలకు కూడా మామూలుగా పోసుకున్నా సరే, ఎక్కువ అవసరం లేదు, అవి కనిపించేటట్లు పోసుకున్నా సరే. ఒక మనం ధనియాలకు మాత్రం నిండుగా పోసుకోవాలి.
వర్షాకాలంలో ఇట్లా చాలా పోసుకుని ఉంటే నేను అసలు అప్పుడు వీడియో తీసేది ఉండే నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఎన్ని ఆనంకాయలు ఎన్ని బీరకాయలు అసలు చాలా వచ్చినాయి. పక్కల వాళ్ళు అదే అంటారు, ఎక్కువ ఉన్నప్పుడు స్టార్ట్ చేయలేదు ఇప్పుడు చేస్తున్నావు అని. సరే మళ్ళీ వర్షాకాలం వస్తుంది కదా పెట్టుకుందాము, అప్పుడు చూపిస్తా మీకు. చాలా ఉండే అన్నట్లు బెండకాయలు అసలు ఆనంకాయలు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అవన్నీ రావు కదా, కొంచెం ఇంకా వానకాలం స్టార్ట్ అయినాక పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఇట్లా పోసుకున్నాం కదా. ఇక ఇప్పుడు మనం చూసి ఇక నీళ్ళు ఇట్లా పోసుకోవాలి చూడండి, కొంచెం నిదానంగా. ముఖ్యంగా ధనియాలకు మాత్రం ఇట్లా సన్నం పోసుకోవాలి. నేను ఏది ఉంటే అది వాడుకుంటాండి, అది లేదు ఇది లేదు అని ఏమనుకోను చూడండి. అని పోస్తావా నీళ్ళు నువ్వు? పోస్తావా? సంతోష్ పోస్తాడు ఇట్లా నీళ్ళు మంచిగా, ఆయనకి ఇష్టం ఇట్లా పోయడము. ఇట్లా బాగా పోస్తున్నా, కొంచెం ఇది మూత లూజ్ ఉన్నట్టుంది. సూపర్ పోస్తున్నానా? సరే గట్టిగా అట్లా. సంతోష్ నీళ్ళు పోస్తున్నాడు చూడండి. ఇక్కడ పోయి ఇక్కడ ఏ నా మీద పోయొద్దు, నా మీద పోయొద్దు. దీంట్లో ఇట్లా పోయి ఇక్కడ పోయి దీనికి పోయి పోయి ఇట్లా పిండు అట్లా. ఎంత బాగా పోస్తాడు సంతోష్ చూడండి. ఆయనకు కూడా పని చేస్తున్నట్లు అనిపిస్తుంది చూడండి. అయిపోయినాయా? మళ్ళీ పోసిస్తాలే సరేనా? చూడండి ఇట్లా నీళ్ళు పోసుకోవాలి. ఇంతేనండి, ఇంకా నీళ్ళు పోసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఎట్లా ఇట్లా పోసుకుంటే ఆకుకూరలు వస్తే కామెంట్లు చేయండి. బాయ్ చెప్పు నాన్న. బాయ్.